కొన్ని సందర్భాలలో మనం ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉంటాము, ఎన్నో గుళ్ళకి వెళ్తూ ఉంటాము, యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఉంటాము. అయినా కష్టాలు కానీ లేకపోతే మనం అనుకున్నటువంటి పని అనుకున్నట్టుగా కానీ అవ్వకుండా మనల్ని వేధిస్తూ ఉంటుంది. అలాంటి సందర్భంలో మనం ఏమనుకుంటాము, ఏ జన్మలో చేసుకున్న పాపము ఇలా నన్ను వేధిస్తుంది అంటాము. మనకి ఏంటో తెలీదు, కానీ ఏదో ఒకటైతే మనల్ని వేధిస్తూ ఉంది. ఎవరికి చూపించుకున్నా డబ్బు ఖర్చు అవుతుందే కానీ మనం అనుకున్నటువంటి పని మనం సాధించలేకపోతున్నాం అనుకున్నటువంటి వాళ్ళు ఈ చిన్న చిట్కా పాటించి చూడండి, తప్పకుండా మీ యొక్క కష్టాలు తీరిపోతాయి. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, మనం నిత్యేట నిత్యం చూసేటటువంటి గోమాత యొక్క సేవ చేయండి. పదకొండు రోజుల పాటు వరుసగా ఉదయాన్నే గోవుకి ఏదో ఒక గ్రాసం, గడ్డి అయి ఉండొచ్చు, చపాతీలు అయి ఉండొచ్చు, అన్నం అయి ఉండొచ్చు, ఏది దొరికితే అది తీసుకుని వెళ్ళి గోవుకి తినడానికి పెట్టి, అలాగే ఆ గోవు చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణ చేయండి. అలా పదకొండు సార్లు గోవు చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల మన యొక్క జాతకంలో పుణ్యరాశి వచ్చి తీరుతుంది. ఎందుకంటే ప్రత్యక్షమైనటువంటి దైవము గోమాత. మనకి ముక్కోటి దేవతలు కూడా గోవులో కొలువై ఉన్నారు. ఇలాంటి గోప్రదక్షిణ వల్ల మనము వెంటనే సత్ఫలితాన్ని పొంది మన జాతకంలో ఈ జన్మకి కాకుండా పోయిన జన్మలో చేసుకున్నటువంటి పాపాలు కూడా తొలగి పుణ్యకర్మ త్వరగా వచ్చి చేరుతుంది. ఈ రకంగా చేరి పుణ్యకర్మని పెంచుకొని మీ యొక్క కష్టాలని త్వరగా తీర్చుకోండి. అలా బదులు జై శ్రీరామనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామని కమెంట్ పెట్టండి.